మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చూసాము, రోజు చాలామంది తన తాడేపల్లి క్యాంపు కార్యాలయంలోనే చాలామంది పార్టీ ఆఫీస్ అక్కడికే మార్చారు కాబట్టి ఇప్పుడు అక్కడే తాడేపల్లిలో చాలామంది డైలీ రోజు అందరినీ చాలామంది కార్యకర్తలు, పోటీ చేసి ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత ఘోర ఓటమికి అనేది కారణాలు కూడా తెలుసుకుంటున్నాడు. అంతేకాకుండా ఇక్కడ విచిత్రం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోయిన ఎమ్మెల్యేలు వాళ్ళే ఓదారుస్తున్నారు, మనం మళ్ళీ వస్తాము అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఓదారుస్తుంటే నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ నిజంగా thanks అని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించలేదు ఇంత భారీ ఎలా ఉంటారో అని చాలామంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చి అంత పెద్ద తప్పు ఏం చేశాడు చెప్పండి, ఎంత బాధ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. నేను ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాళ్ళకి ఎంత సహాయం చేశానో నాకు ఇలా ఇలా జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధపడుతుంటారు. ఇలాంటి టైంలో అందరూ ఎమ్మెల్యేలు మా ఓడిపోయిన ఎమ్మెల్యేలు అంటే మాజీ ఎమ్మెల్యేలు అందరూ సపోర్ట్ చేయడం నిజంగా చాలా సంతోషం అనే చెప్పాలి. ఈ ఇక్కడ వీళ్ళందరితోనూ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నికల ఫలితాలపై వీళ్ళందరి దగ్గర వైసీపీ అభ్యర్థుల వద్ద జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలే, ఆసక్తికర వ్యాఖ్యలు చేశారంట. అంటే ఈ ఫలితాలు ఏపీ ఎన్నికల ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు ఎక్కడా ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపించలేదని, కానీ ఫలితాలు మాత్రం భిన్నంగా వచ్చాయని వ్యాఖ్యానించారంట. పోలింగ్కు ముందు అనంతరం పోలింగ్కు ముందు అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయించామని, పదిహేడు లక్షల శాంపుల్స్ తీసుకున్నామని వెల్లడించారంట జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ తరపున ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన అభ్యర్థులను మంగళవారం అదే తన క్యాంపు కార్యాలయంలో జగన్ కలిశారు. ఎన్నికల ఫలితాలపై వారితో చర్చించిన సందర్భంలో జగన్ ఈ వ్యాఖ్యలు చేశారంట. సరే, మనం మళ్ళీ కూడా ప్రజల్లోకి వెళ్దాం, కార్యకర్తలకు అండగా ఉండండి, తప్పకుండా మనం మళ్ళీ బంపర్ మెజారిటీతో గెలవబోతున్నామని కూడా మా ఎమ్మెల్యేలకి చెప్పారంట, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలకి చెప్పారంట. వాళ్ళు కూడా జగన్మోహన్ గారికి ధైర్యంగా ఉండమని చెప్పారంట. ఇదైతే అందుకనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఉండేది ఈవీఎంలు ఏమో జరిగిందని. కానీ మన దగ్గర ఆధారాలు లేవు, పెద్ద పెద్దలంతా కలిశారు కాబట్టి ఏమైనా చేసి ఉండొచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఎన్నిక ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే చెప్పారనమాట. పెద్ద పెద్దోళ్ళు అంతా పెద్ద పెద్దోళ్ళు అంట అంటే తెలుసుగా, మోడీ వాళ్ళంతా, చంద్రబాబు నాయుడు కూటమి వీళ్ళంతా కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించ ఏమైనా చేస్తారనమాట. అంత ఈసీ వాళ్ళ చేతి వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి అనేది ఇక్కడ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు దేశమంతా కూడా ఇదే డౌటు, ఇవే అనుమానాలు వస్తున్నాయి అందరికీ.